నమస్తే, నేను journalist Madhavi. Welcome to our channel. Praveen Prakash ఎన్నో వివాదాలు, మరెన్నో వైరుధ్యాలు కలిగిన అధికారి. ఏపీలో సుదీర్ఘకాలం పనిచేసిన praveen prakash తాజాగా ఒక వీడియోతో మరోసారి వార్తల్లో నిలిచారు. ఏబి వెంకటేశ్వరరావు జాస్తి కిషోర్ కు గతంలో తన కారణంగా ఎదురైన ఇబ్బందులకు క్షమాపణ చెప్పారు. జగన్ హయాంలో ఒక వెలుగు వెలిగిన praveen prakash పొలిటికల్ ఎంట్రీకి సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. పార్టీతో పాటుగా నియోజకవర్గం కూడా ఫైనల్ చేసినట్లు సమాచారం. ఇప్పుడు ఈ వ్యవహారం అధికార వర్గాలతో పాటు పొలిటికల్ సర్కిల్స్ లోనూ ఆసక్తికరంగా మారింది. ఐఏఎస్ అధికారి praveen prakash పొలిటికల్ ఎంట్రీ పైన ఆసక్తికరమైన చర్చ సాగుతోంది. ఏపీలోని పలు ప్రాంతాల్లో పనిచేసిన praveen prakash మాజీ సీఎం జగన్ హయాంలో కీలకంగా వ్యవహరించారు. అనేక కీలక నిర్ణయాల్లో ప్రధాన పాత్ర పోషించారు. నాటి సీఎస్ ఎల్వి సుబ్రహ్మణ్యంను ఆ హోదా నుంచి తప్పించే జీవో జారీ చేసిన సమయంలో praveen prakash వైఖరిపైన అనేక విమర్శలు వచ్చాయి. అదేవిధంగా ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు, ఐఆర్ఎస్ అధికారి జాస్తి కిషోర్ విషయంలోనూ praveen prakash తీరుపైన భారీగా ట్రోలింగ్ జరిగింది. దీనిపైన తాజాగా స్పందించిన ఆయన వారికి క్షమాపణ చెప్పారు. ఇదే సమయంలో praveen prakash రాజకీయంగా ఎంట్రీ ఇచ్చేందుకు రంగం సిద్ధం చేసుకుంటున్నట్లు అధికార వర్గాల్లో ప్రచారం సాగుతోంది. praveen prakash ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారు. సుదీర్ఘకాలం ఢిల్లీలో పనిచేసిన అనుభవం ఉండటంతో ప్రస్తుతం కేంద్రంలో కీలక స్థానాలలో ఉన్నవారితో మంచి రిలేషన్ ఉంది. వారి ద్వారా బీజేపీలో చేరేందుకు దాదాపుగా నిర్ణయం తీసుకున్నారని తెలుస్తోంది. ఇందుకోసం అవసరమైన గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నట్లుగా అధికార వర్గాల్లో ప్రచారం జరుగుతోంది. అందులో భాగంగా 2027లో ఉత్తరప్రదేశ్లో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో బరిలోకి దిగాలన్న ఆలోచనలు ఉన్నట్లుగా చెబుతున్నారు. ఆయన పోటీకి కోట్లాది మంది భక్తులు ఎంతో నమ్మకంగా చెప్పుకునే వారణాసినే ఎంచుకున్నారని తెలుస్తోంది. అది praveen prakash సొంత ప్రాంతం. అదేవిధంగా అక్కడ తెలుగువారి ప్రభావం సైతం ఎక్కువే అని చెప్పాలి. అక్కడి పలు సంఘాల నేతలతో ప్రవీణ్కు మంచి సంబంధాలున్నాయి. గతంలో ప్రధాని మోడీ తన మానస పుత్రికగా చెప్పుకున్న స్వచ్ఛ భారత్ మిషన్లో వారణాసిలోనే praveen prakash పనిచేశారు. praveen prakash తండ్రి కూడా Obra thermal power project chief ఇంజనీర్గా వారణాసిలోనే పనిచేశారు. 1994 బ్యాచ్కు చెందిన praveen prakash కు తన బ్యాచ్ మేట్స్ అనేక మంది రాజకీయంగా కేంద్రంలో పలు స్థానాల్లో ఉండటం ఇప్పుడు కలిసొచ్చే అంశం. ప్రస్తుత కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ సైతం praveen prakash బ్యాచ్కు చెందిన అధికారి. అయితే బీజేపీలో చేరటానికి సమస్యలు ఉండకపోయినా చేరిన వెంటనే ఆయన ఎమ్మెల్యే సీటు ఆశించడంపైనే ఇప్పుడు చర్చ నడుస్తోంది. ప్రస్తుతం వారణాసి ఎమ్మెల్యేగా బీజేపీ నేత సౌరభ్ శ్రీవాత్సవ్ ఉన్నారు. ఆయన్ను కాదని praveen prakash కు సీటు సాధ్యమేనా అన్న చర్చ మొదలైంది. కాగా praveen prakash పొలిటికల్ ఎంట్రీ పోటీపైన త్వరలోనే ఒక స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తోంది.